అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. మనకి రేపు మే పదవ తారీఖున శనివారంతో త్రయోదశి తిథి అనేది కలిసి వస్తుంది కదా. ఈ శనివారంతో వచ్చిన త్రయోదశి తిథిని మనం శని త్రయోదశి అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఇది నెలకి రెండు సార్లు కానీ ఒకసారి కానీ వస్తూ ఉంటుంది. ఈ శని త్రయోదశి రోజు శనేశ్వరుని పూజ అనేది నిర్వహించుకుంటూ ఉంటారు. చాలామంది శనేశ్వర వ్రతము ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇది తెల్లవారంతా కూడా శనేశ్వరి పూజకి ఎంత విశేషమైందో, సాయంత్ర సంధ్యా సమయం ఈ కాలాన్ని మనం ప్రదోష కాలము అంటారు. అయితే ఈ సాయంత్ర కాలాన్ని మనం ప్రదోష కాలము అని పిలుచుకుంటూ ఉంటాం కదా. దీన్ని నిత్య నిత్య ప్రదోష కాలము అని ప్రతిరోజు వచ్చే కాలాన్ని నిత్య ప్రదోష కాలము అని పిలుచుకుంటూ ఉంటాం. అయితే శనివారంతో త్రయోదశి తిథి వచ్చిన రోజు వచ్చిన ప్రదోష కాలాన్ని మహాప్రదోష కాలము, అలాగే శని శనివార వ్రతము, ప్రదోష వ్రతము అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఈరోజు మనం నిర్వహించే శివ పూజ ఎంతో అత్యున్నతమైనది. దీనికి ఉన్న విశిష్టత అంత ఇంత కాదు. ఈరోజు మనము ఆ శివునికి, ఆ పరమేశ్వరుడికి చేసే స్తుతి, ఆరాధన, పూజ ఎంతో విశిష్టమైన ఫలితాలను కలగజేస్తుంది. మనకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోవడమే కాదు, మనకు జన్మ జన్మల గత జన్మల పాపాలన్నీ కూడా తొలగింపజేస్తుంది. మన కర్మ ఫలంలో ఉన్న కష్టాన్ని అంతా కూడా తొలగిస్తుంది. అంత విశిష్టమైనది ఈ ప్రదోష పూజ. ఈ ప్రదోష కాలము అంటే ఏమిటి? ఈ ప్రదోష కాలంలో ఆ పరమేశ్వరుడికి ఎందుకు పూజించాలి? అతనికి ఈ ప్రదోషకాలం అంటే ఎందుకు అంత ఇష్టము అనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి అండి. మొదటగా ప్రదోష కాలము అంటే మనకి సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత నాలుగున్నర నుంచి ఆరు గంటల ఉన్న మధ్యకాలాన్ని మనం ప్రదోష కాలము అంటారు. ఒక్కొక్క ప్రాంతాలు బట్టి ఒక్కొక్క టైమింగ్ అనేది మారుతూ ఉంటుంది. అయితే మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన టైమింగ్ అయితే నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు మధ్యకాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ మధ్యకాలంలోనే మనం చేసే శివ పూజ ఎంతో అత్యున్నతమైన ఫలితాన్ని మనకి కలగజేస్తుందండి. అయితే ఈ కాలం అంటే పరమేశ్వరుడికి ఎందుకు అంత ఇష్టము అంటే, పాల కడలి చిలికినప్పుడు ఆ కడలి నుంచి విషం అనేది బయటకు వచ్చింది. ఆ విషాన్ని ఆ పరమేశ్వరుడు తీసుకొని సకల లోకాలన్నింటినీ కూడా రక్షించాడని నమ్ముతూ ఉంటారు. అందుకోసమని ఈ రోజున సకల దేవతలు అందరూ కూడా ఆ పరమేశ్వరుని శివాలయంలో అర్చించి పూజిస్తారని, ఆ సమయంలోని ఎవరైతే దేవాలయ దర్శనం చేసి ఆ పరమేశ్వరుడికి అభిషేకాలు కానీ, పూజ కానీ, అర్చన కానీ, శుద్ధిని కానీ చేస్తారో వాళ్ళకి సకల దేవతల అనుగ్రహంతో పాటు ఆ పరమేశ్వరుని విశేషమైన అనుగ్రహం కలుగుతుందట. అంత విశిష్టమైన సమయము ఈ ప్రదోషకాలం. అందులోని ఈ శనివారంతో త్రయోదశి వచ్చిన తిథి రోజున నందీశ్వరుడికి విశేషమైన గౌరవం కలగజేసే రోజు. ఈ రోజున నందీశ్వరుడికి విశేషమైన అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు పెద్ద పెద్ద దేవాలయాల్లో. ఈ కాలంలో మనం చేసే ఈ నందీశ్వరుని అభిషేకం వల్ల మనకి బుద్ధి కుశలత, జ్ఞానము అన్నీ కూడా సిద్ధిస్తాయట. మన పిల్లలు చదువులో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్న, మంచి కళల్లో అభ్యసించాలనుకున్న వారందరూ కూడా ఈ శనివారంతో త్రయోదశి కాలం కలిసి వచ్చిన ఈ ప్రదోష కాలాన్ని ఆ నందీశ్వరుడికి అభిషేకించి ఆ పరమేశ్వరుని పూజించడం వల్ల, ఇరువురికి హారతిని సమర్పించడం వల్ల అత్యున్నతమైన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. మనం దేవాలయంకి వెళ్ళలేకపోయినా కూడా మన ఇంట్లోని మన పూజ గదిలోని ఆ పరమేశ్వరుడికి ఎదురుగా కూర్చొని ఒక బిల్వపత్రాన్ని సమర్పించి ఒక దీపాన్ని వెలిగించి అతను నామాన్ని స్తుతించిన, మనకు వచ్చిన స్తోత్రాలను స్తుతించినా కూడా ఎంతో విశిష్టమైనదని, ఆ దేవతల అనుగ్రహం మనకి కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఈ రోజు ఆ పరమేశ్వరుడికి ఈ విధంగా పూజించుకొని ఇలా అర్చించుకున్నానండి. అయితే ఈ ప్రదోషకాలం పూజ అనేది ప్రతినిత్యం ప్రతిరోజు మనం నిర్వహించుకోవడం వల్ల కూడా మన జీవితంలోని మనకు తెలియకుండానే ఎన్నో మార్పులను చూడగలుగుతాం. మనకున్న అన్ని బాధల నుండి కూడా గట్టెక్కగలుగుతాం. మనం ఎన్నో బాధలతో బాధపడి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం. కానీ ఈ ప్రదోష కాలంలో చేసే పది నిమిషాల పూజ వల్ల ఎంత విశేషమైన అనుగ్రహం కలుగుతుంది అంటే మనం అది మాటల్లో అయితే చెప్పలేము, అది అనుభూతితోటే మనం పొందగలుగుతామండి. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కొట్టదు అని చెప్తూ ఉంటారు కదా, అతని ఆజ్ఞతోటే ఈరోజు మనం ఈ పూజ కోసం చెప్పింది.
పొడేస్తుంది, లేకపోతే కోస్తుంది.
ఈ ప్రదోషకాలం ఒక విశిష్టత మీ అందరికీ నచ్చింది అనుకుంటే, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.